హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈ రోజు అయితే ఉగాది, అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
మా పాప కూడా మీకు హాయ్ చెప్తుంది. హాయ్ చెప్పరా నాన్న? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
హాయ్
అగో హాయ్ చెప్తుంది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు. కాదు, హ్యాపీ
ఈ రెండు తెలుగు రాష్ట్రంలోకి ఈ ఉగాది పండుగ అంటే పెద్ద పండుగ, అంటే కొత్త సంవత్సరం ఇది. అది మీకు కూడా తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు.
చెప్పాలి, చెప్పాల్సిన అవసరం లేదు.
అంటే కాదు, వాళ్ళకు కూడా తెలుసు కదా.
అవును, మా పాపకి
సో మా పాపకైతే ఈరోజు అది చిలకల పేర్లు అంటారు కదా, చిలకల పేర్లు వేస్తాం.
చిలకల పేరంట, చూద్దామా ఎలా వేద్దామా?
సరే
కూర్చోబెట్టు, ఇట్లా పట్టుకో.
మమ్మీ,
ఇది ఎలా వేస్తారు ఫ్రెండ్స్?
మమ్మీని పట్టుకొని తీయు. అయ్యి ఇదిగో ఫ్రెండ్స్, ఎలా ఉంది మా శివాని చిలకల పేరు?
ఇలానా మా పాపకైతే ఈ పేరు వేస్తున్నాం, ఓకేనా?
వావ్ నైస్. చిలకల పేరు
ఇలాంటి అంటే ముద్దుగా మంచిగా ఉంది అసలు. ఇలా పట్టుకుని ఇట్లా గిల్లుతానా, ఇట్లా పట్టుకొని ఇది ఇట్లా పెట్టుకోవాలి.
అవన్నీ ఇక తినేస్తుంది ఇక. వావ్ చిన్న తల్లి మస్తు ఉన్నది. ఏ
అద్దు, తీయదు తీయదు. ఇగో ఇగో తీసుకో తీసుకో తీసుకోరి.
చిన్న చిన్న తల్లి,
ఇక చాలు కదా.
అయ్యో మా పాప అయితే క్యాప్ అస్సలు వేసుకుంటలేదు, ఉంచుకోదు కదా.
క్యాప్ ఉంచుకోదు ఈమె, అసలు ఉంచుకోదు.
అరే పడు, చూడు చూడు. అయ్యో ఏమైందో.
దా మరి.
ఫ్రెండ్స్ మేమైతే చాయ్ తాగుతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, నేను టీ తాగుతున్నా ఫ్రెండ్స్. మీరందరూ టీ తాగిరా? మీరు కూడా తాగండి, తొందరగా బూరెలు చేసుకొని తినండి ఫ్రెండ్స్. మేము కూడా బూరెలు చేద్దాం, చేస్తాం. అంటే మేము మొక్కడం అంటూ ఏం లేదు, ఓన్లీ తినడం కోసమే.
చేద్దామా మరి బూరెలు? నేనైతే కొంచెం హెల్ప్ చేస్తా,
ఇక మొక్కుడు అది ఇది అంటే ఇంకో పొద్దున్నే అసలు చేసేవాళ్ళం, కానీ ఇక మొక్కుడు ఏం లేదు కదా, ఓన్లీ చేసుకొని తినడమే.
ఏ బూరెలు చేస్తాము.
చిక్కుతల్లి, చిక్కుతల్లి కూర్చో.
హాయ్ ఫ్రెండ్స్, మా పాప అయితే ఇది చిలకల పేర్లు ఉంచుకుంటలేదు.
హాయ్.
మొత్తం
బిస్కెట్ తింటుంది ఇట్లనే, బిస్కెట్ ఇట్లనే తిన్నది. ఇప్పుడు పట్టుకుంటది, తీయాలి ఇక.
బిస్కెట్ నా తీయ చూడ ఎలా తింటున్నావు.
అవు ఏంద్రా మళ్ళీ ఏం తింటున్నారా నాయన? నా చిన్న తల్లి, అట్లా తినద్దు, అట్లా తినద్దు, దెబ్బలు అవుతాయి. డాన్స్ పెద్ద. చూడండి ఫ్రెండ్స్, హే చూడు ఏం చేస్తున్నావు?
హాయ్, ఇగో బెండకాయ కొడుతున్నారా?
బెండకాయలు కొత్తున్నావు. ఇక్కడ పిండి కలిపిండు ఫ్రెండ్స్, ఇలా ఉండలుగా వేసిండు. ఇక నేను మా పాపతో ఉన్న కాసేపు, అందుకే ఇట్లా ఇతను చేసిండు. నేను కూడా మా పాపకి ఇటు ఉగ్గు వేసిన ఫ్రెండ్స్. ఉగ్గు అయితే అయిపోయింది. ఇక ఈ వేప పువ్వు ఇదంతా ఇట్లనే ఉండిపోయింది, ఇదంతా తీయాలి.
చూడండి ఇక పప్పు అయితే ఉడుకుతుంది.
ఉగాది పచ్చడి కూడా చేసాం కదా మనం.
ఉగాది పచ్చడి ముందుగానే తినేసినాం,
అదే మా ఫ్రెండ్స్కి చూపించు ఉగాది పచ్చడి.
అయిపోయింది. అందులో ఏముందని చూపించాలి.
అయ్యో అయిపోయిందా? సరే అయిపోయింది.
చూడండి ఇగో బూరెలకైతే పప్పు ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇటు వచ్చేసి రైస్. ఈరోజు మాది బెండకాయ కర్రీ. మా ఆయన అయితే వాటిని కోస్తుండు. పచ్చడి ఎలా ఉందండి? పచ్చడి ఎలా ఉంది?
పచ్చడి సూపర్ ఉంది.
సూపర్ ఉందా? Thanks.
కానీ కొంచెం అది ఏంటంటే మామిడికాయలు అనేవి చాలా పుల్లగా ఉన్నాయి, అది నేను తినలేకపోయినా ఊపేసిన.
ఓకేలే, వేసినాం కదా, అది వేసుకుని పడుకుంది. ఇక ఇదట మా పాప పెట్టుకోదంట ఫ్రెండ్స్. చూడండి మా ఉగాది అయితే ఇలా జరుపుకుంటున్నాం. ఇంకా నేను నిన్న కొంచెం కారపూస అయితే వేసాను ఫ్రెండ్స్, కానీ అది అంత బాగా రాలేదు. ఎందుకంటే అది కొంచెం ప్రాబ్లం ఉంది, అందుకని చెప్పి ఈ విధంగా అయితే వచ్చేసింది. ఇది సరిగా లేదు. ఇంకా బాగా చిన్నది కూడా నేను ట్రై చేశాను కారపూస, కానీ అది సరిగా రాలేదు ఫ్రెండ్స్. ఇలా విచ్చిపోడు అన్నట్టు, ఇట్లా చుట్టలాగా వస్తే బాగుంటుంది కదా, అలా రాలేదు. అంటే ఇట్లా విచ్చుకునుడు. ఇక పప్పు అయితే ఉడికిపోయినట్టే ఆల్మోస్ట్. చెప్పాను కదా నిన్నైతే కారపూస చేసిన కొంచెమే కొంచెం, మేము అంతగానే ఎక్కువ ఇక తినలేము. మళ్ళీ మా అమ్మ కూడా ఇంకా వేసిందంట. మా అమ్మ అయితే కర్జలు కారపూస వేసింది. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ బూరెలు అయినాయి కావచ్చు అసలు వాళ్ళు, ఎందుకంటే ఇక దేవుడికి పెట్టి మొక్కుతారు కాబట్టి నైవేద్యంలాగా వాళ్ళు ప్రొద్దునే వేసుకుంటారు. ఇక మేము అది అంత ఏం లేదు కదా ఇప్పుడు, అందుకని చెప్పేసి మేము ఓన్లీ ఇట్లా తినడం అంతే. ఇంకా మొక్కడం ఎక్కడం లాంటివి ఏమి ఉండవు అన్నట్టు.
ఇంకేంద్రా, ఇంకో 2 నెలలు అయితే మనం దేవుని కూడా 2 నెలలు కాదు, ఓన్లీ 1 మంత్ ఏనరా దేవుళ్ళకి మొక్కేది.
ఇంకా 1 మంత్ ఉంది ఫ్రెండ్స్. మేము ఇట్లా పూజలు చేసుకోవడం కార్యక్రమాలు అన్నిటికైతే ఇంకా 1 మంత్ 2 మంత్స్ అయితే ఉంది. 2 మంత్స్ అయితే పడుతుంది అనుకుంటా నేను. ఇక నేను బూరెలు అయితే చేయాలి. పాప పడుకుంది కదా, ఇక ఆమె లేచేసరికి అయితే బూరెలు చేయాలి. ఇక్కడ వచ్చేసి బెండకాయ కర్రీ వాళ్ళు నువ్వే చేయరాదు?
చేస్తా నేనే చేస్తా
నువ్వే చేయి, ఎందుకంటే నేను బూరెలు చేసుకుంటూ కూర్చుంటా ఇక్కడ, మళ్ళీ ఆమె లేస్తుంది. ఈజీ. ఇక్కడ పొయ్యి కూడా ఖాళీ ఉంది కదా, చెయ్యు.
చేస్తా.
ఇక్కడ మా పక్కనే చెప్పాను కదా ఫ్రెండ్స్, మా ఓనర్ వాళ్ళకి మామిడి చెట్టు ఉందని. ఆ చెట్టుకైతే కాయలు ఈసారి అసలు ఏమైందండి, ఈసారి అసలు కాయలు సరిగా వల్లేదు. మామిడి చెట్టు అసలు కాయనే లేదు ఎక్కువ,
అవును నిజమే, మా కాయలు లేవు అసలు.
అసలు ఎక్కువ కాయలు లేదు అసలు, ఎందుకో ఏమో. చూసారా ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. చూడండి ఆ చెట్టుకైతే ఎక్కువ కాయలు లేవు ఫ్రెండ్స్, ఈ సంవత్సరం అయితే ఎక్కువ కాయలేదు. ఇది జామ చెట్టు, దాని పక్కనే మామిడి చెట్టు, చాలా తక్కువ అసలు.
హలో ఫ్రెండ్స్, మా ఆవిడైతే ఇప్పుడు బూరెలు చేస్తుంది. ఇందాక చెప్పింది కదా బూరెలు చేస్తున్నానని. ఇదిగోండి ఫ్రెండ్స్, బూరెలు చేస్తుంది.
డార్లింగ్, బూరెలు వేయరా.
ఇవే ఇదిగో చేస్తున్నా.
వావ్. బూరెలు.
ఎక్కువ ఆయిల్ పెట్టద్దు కదా.